తారక రాముని అన్నతో నివ శాసన సభ్యుడైనా స్వచ్ఛమైనది నీ మనసు స్వాధం లేని నాన్న స్వచ్ఛమైన Ahora por చేసినవు శ్రీమంతము చేసినవు శ్రీమంతముని చేసినవు హిమూర్తిని చేసినవు తీసుకున్నావు తీసుకున్నావుల రుణము చేసుకున్నావు హంపి పక్క పవిత్ర చాబా చూసినవు పవిత్ర చాబావు పవిత్ర చాబా చూసినవు ఎప్పటి పూజ చేసినవు ప్రజా ప్రేమలే తోడినవు ప్రేమ ఒక్కటే ఉంది దయచేసి అందరూ వేదిక ముందుకి గుర్చీల్లోకి రావాలండి దయచేసి అందరూ వేదిక వేదిక ముందుకి అందరూ రావాలని కోరుతున్నాం నా నైసన్ అడియనము అది మధ్యలో బ్రహ్మ నాయుడు స్ఫూర్తి తనిలిచే అంటే జై జై సార్ అందర్ కూచో సార్ సార్ వచ్చేస్తున్నారు ప్లీజ్ ఎవర్ సీట్లలో కూర్చోండి హలో ప్లీజ్ కూచా wale దయచేసి కూర్చోండి దయచేసి అందరూ కూర్చోవాలండి జై శ్రీ నన్న జై నన్నీ బదులు ఇక్కడ ఎవరు నిలబడద్దు అందరూ అందరు కూర్చోండి ఆ గ్యాలరీలో కూర్చోండి ఆ గ్యాలరీలో ఓపెన్ చేయండి ఆ ముందు గ్యాలరీ ఓపెన్ చేసి కూర్చోమనండి సార్ కూర్చోవాలి ఎవరు నిలబడద్దు అందరు కూర్చోండి ప్లీజ్ సార్ కూర్చోండి సార్ ప్లీజ్ కూర్చోండి హలో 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 దయచేసి అందరూ ఇటు దూకి రావద్దండి విఐపి గ్యాలరీకి దయచేసి రావద్దండి ఆగండి వాలంటీర్స్ అక్కడ ఆపాలండి అందరూ దయచేసి మించండి కూర్చోవాలి మా పాసులు కూర్చోవాలి గ్యాలరీ ఫుల్ అవుతుంది ఈ గ్యాలరీ ఉన్న వాలంటీర్స్ దాన్ని ఓపెన్ చేయండి వాలంటీర్స్ అందరూ కంట్రోల్ చేయాలి వాలంటీర్స్ అది ఓపెన్ చేయండి హలో వీఐపీ పాస్ ఉన్న వాళ్ళందరూ కూడా వదిలేస్తే గ్యాలరీ ఫుల్ అవుతాయి వీఐపీ పాస్ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ గ్యాలరీలో కొదలండిరా ఎదుగులందరు కూడా ఆత్రవైపు వెళ్ళిపోవాలి ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఓపెన్ కాడి చేయాలి ఇదంతా కూడా వీఐపీ పర్సన్ ఉన్నోళ్ళు ఆ గ్యాలరీ ఉంది అక్కడికి వెళ్ళిపోవలసిందిగా కోరుతా ఉన్నాం దయచేసి ఇక్కడ ఉన్న ప్రాంతానికి ఖాళీ చేసి గ్యాలరీ వైపు వెళ్ళాల్సిందిగా కోరుతా ఉన్నాం వాలంటీర్స్ గ్యాలరీని ఓపెన్ చేయండి కదలిరా మన మెడలెక్కి కూర్చుంది చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకని తుంచి వేర్లు తెంచే ధైర్యం ఉంటే కూడా ఇక్కడ ఉన్నవాడు ఆ గ్యాలరీకి వెళ్ళిపోయింది ఖాళీ చేయండి దయచేసి వాలంటీర్స్ ఇక్కడ ఉన్న జనాన్ని ఆ గ్యాలరీలోకి పంపాల్సిందిగా కోరుతా ఉన్నాం శివ మీరందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా దాంట్లో పంపించేయండి

ఎవరి పేర్లు గల రాసిన సీట్లు వాళ్ళు కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం విఏపిస్ అందరూ కూడా గెస్ట్లు అందరూ కూడా ఎవరి పేరు మీద ఉన్న చైర్లో వాళ్ళు ఆశీనం అవసరంగా కోరుతా ఉన్నాం అదేవిధంగా ఓపెన్ చేయండి గ్యాలరీ ఫుల్ అవుతుంది మన మెడలెక్కి కూర్చుంది చుట్టూ ఉన్న ఎవ్వరినీ బతకని ఉపదేయది దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యం ఉంటే రాదాదా ఈ కలి ఆ కలికి చాలు తెలుగు జాతి తిరుగుబాటు నేటితో మొదలు కదలిరా

కోసి గుడి లేకుండా చేస్తున్నాడు మనకురా కదలి కదలి దయచేసి విఏబీసీ అందరు కూడా మీ సీట్ లో కూర్చోవలసిందిగా కోరుతున్నాను దయచేసి మీ పేర్లు రాసిన సీట్లలో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం ఇక్కడ స్టేజ్ పాస్ ఉన్నోళ్ళు మాత్రమే పైకి రావాలండి స్టేజ్ పాస్ లేని వాళ్ళకి దారి వద్దండి స్టేజ్ పాస్ ఉన్న వాళ్ళు మాత్రమే దారి ఉన్న వాళ్ళకి పైకి వస్తారు మిగిలిన వాళ్ళు దయచేసి ఎవరిని కూడా పైకి ఎలా చేయద్దు స్టేజ్ పాస్ లేకుండా ఎవరో పైన ఉండొద్దండి స్టేజ్ పాస్ ఉన్న వాళ్ళు మాత్రమే పైకి రావాలి మిగిలినంతా పక్కన ఉండాలండి వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఇవ్వండి జనసేన నాయకులు దూదేకులు కాసిం అమ్మటి మల్లికార్జునరావు అదే విధంగా బడిదల శ్రీను ముగ్గురు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం సార్ దయచార్జి స్నేహితు పైన కూర్చోవాలి కూర్చోండి ప్లీజ్ కూర్చోవాలి ఎవరు నిలబడతాండి శ్రీనివాసరావు బడిదల శ్రీనివాసరావు దూదేకులు కాసిం అమ్మటి మల్లికార్జునరావు జనసేన నాయకులు ముగ్గురిని ఇక్కడున్న సెక్యూరిటీ వదిలిపెట్టవలసిందిగా కోరుతా ఉన్నాం అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు జమ్మగుంపులు లక్ష్మీనారాయణ బెల్లంకొండ బంద్రీశేంద్రశేఖర్ బడిగుంచాల వెంకటేశ్వర్లు పాండ్రంగి శ్రీను జి వెంకటేశ్వర్లు పిడుగురాలు రూరల్ మండల పార్టీ ప్రెసిడెంట్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గౌరవలో మాజీ శాసనసభ్యులు దీవే గారిని గారి వేడుకలు రావాల్సిందిగా కొడతా ఉన్నా లెక్కి కూర్చుంది చుట్టూ ఉన్న ఎవరిని బతకని బేయ చిబేర్లు పెంచే ధైర్యం ఉంటే రాదారా ఈ కలి ఆ కలికి పల్లయ్యింది చాలు తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు కదలిరా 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 వేదిక ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం అక్కడ వాళ్ళని ఖచ్చితంగా కూడా వేదిక ముందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి ఎడవ ఉన్న ఖాళీ ఖాళీ చేయాలి గౌరవనీయులు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఒక ఐదు నిమిషాల్లో వేదిక మీదకి రాబోతా ఉన్నారు దయాస్కి ఎడవ ఉన్న పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా వేదిక ముందుకు రావాల్సిందిగా కోరు